Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే నేను ఉసిరికాయతోని కారపొడి చేయబోతున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాం. నేనైతే ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటినైతే శుభ్రంగా కడిగి తుడిచి పెట్టేసుకుంటున్నాను. ఇవి తడి మటుకు ఉండకూడదు, తుడిచి పెట్టుకోవాలి ఫస్ట్. నేను తుడిచి కాసేపు అయితే ఆరబెట్టేస్తాను. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ సిమ్లో ఉంచుకోవాలండి. ఉంచుకొని ఇప్పుడైతే పప్పులు ఫ్రై చేసుకోవాలి. దీనికోసం నేనైతే ఫస్ట్ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం మినపప్పు తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి వేగుతుంటే వచ్చే అరోమా చాలా బాగుంటుందండి. ఇవిగోండి, ఇవైతే వేగిపోయినాయి, కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు ధనియాలు తీసుకున్నానండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర తీసుకుంటున్నాను. ఈ రెండు కలిపి ఫ్రై చేసుకుంటానండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే వీటిని కూడా తీసేసుకుందాము. ఇవిగోండి వేగిపోయినాయి. ఇప్పుడైతే వీటిని కూడా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటాను. మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. నేనైతే ఆయిల్ ఏమీ వేయట్లేదు, ఇందాక వేసిన ఆయిల్లోనే ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం ఈ కరివేపాకు గలగలలాడేదాకా వేయించుకోవాలండి. దీనికి కొంచెం తడి ఉన్నా కూడా కారం పొడి పాడైపోతుంది. అందుకని ఇది గలగలమని సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ అయితే వేస్తున్నానండి. నేను ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే కొంచెం చింతపండు వేస్తున్నానండి, ఎందుకంటే ఉసిరికాయ కూడా కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకని చింతపండు అయితే నేను తగ్గించేసుకుంటున్నాను.
ఒక 4 రెబ్బలు ఉంటాయేమో అంతే, ఎక్కువ తీసుకోలేదు చింతపండు. నెక్స్ట్ ఇది ఫ్రై అయిపోయినాక వెంటనే 10 నుంచి ఒక 15 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవైతే తుంచి వేసుకోండి కావాలనుకుంటే, లోపల గింజలు కూడా బాగా వేగుతాయి. నావి పల్చగా ఉన్నాయని నేను డైరెక్ట్ వేసేసాను. మిరపకాయల తోలు పల్చగా ఉందండి. అదే మిరపకాయల తోలు మందంగా ఉంటే మటుకు తుంచి వేసుకోండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవిగండి వేగిపోయినాయి. ఇప్పుడైతే ఈ ఉసిరికాయల్ని తురుముకుంటున్నానండి. ఇందాక ఆరపెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలు ఈ వేయించినవన్నీ కొంచెం చల్లారే లోపల ఈ ఉసిరికాయలను అయితే తురుముకుంటున్నాను. ఇంత సన్నగా తురుముకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఇంత సన్నగా తురుముకుంటే ఆయిల్లో వేసినప్పుడు తొందరగా ఫ్రై అవుతుందండి. ఇందులో వాటర్ కూడా తొందరగా పోతుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. అదే ఎండుమిర్చి తీసేసి ఇప్పుడైతే ఇందులో ఈ తురుముకున్న ఉసిరికాయని మొత్తం వేసేసుకుని ఫ్రై చేసుకుంటాను వీటిని కూడా. ఇవి కొంచెం ముద్దగా ఉంటాయండి, వేసిన కాసేపటి వరకు ముద్దగానే ఉంటుంది. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ పోయేంత వరకు ఇది ముద్దగా ఉంటుంది. ఎప్పుడైతే పొడి పొడిలాడుతుందో అప్పుడు వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది. అదిగోండి, నేను కదుపుతుంటేనే తెలుస్తూ ఉంటుంది వాటర్ అదిగో. మీకు కావాలంటే పిండి కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఏం పిండలేదు, ఇట్లా డైరెక్ట్గా ఫ్రై చేసేసాను. అదిగోండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు గలగల్లాడుతుంది, కాస్త పొరపొరలాడుతూ వస్తుంది. మీకు ఫ్రై చేసినప్పుడు ఇందాక వాటర్ కనిపించింది కదండి, ఇప్పుడైతే ప్యాన్లో వాటర్ కూడా కనిపించట్లేదు. ఇదిగోండి, ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు కూడా దీన్ని కూడా చల్లారి పెట్టుకోవాలండి కాసేపు. నేనైతే దీన్ని పక్కన పెట్టేసుకొని ఈలోపు ఎండుమిర్చి అవన్నీ మిక్సీ వేసేసుకుంటాను. ఈ ఎండుమిర్చి ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నానండి. దీన్ని మిక్సీ వేసుకున్నాక తర్వాత మిగతా పప్పులన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది గ్రైండ్ చేసుకున్నానండి ఎండుమిర్చి. ఇప్పుడైతే పప్పులు వేసేస్తున్నాను. ఇందులోనే పచ్చెనపప్పు, మినప్పప్పు వేసాను. నెక్స్ట్ కరివేపాకు, ధనియాలు, చింతపండు, వెల్లుల్లి అన్నీ వేసి పట్టేశాను.
ఇంతవరకు ఈ కారపొడి మెత్తగా పట్టుకొని ఇడ్లీలోకి వాటికి కూడా తినొచ్చండి. ఇందులోనే ఇప్పుడు ఉసిరికాయని చల్లారి పెట్టుకున్నాను కదండి, అది వేసేసాను. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇంతవరకు వేయలేదండి ఉప్పు, ఇప్పుడే వేస్తున్నాను. అందులోనే అలాగే కొంచెం ఇంగువ వేసాను నేను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మొత్తం మిక్సీ వేసేసుకున్నానండి. ఇదిగోండి ఇలా వచ్చింది నాకైతే. చూసారా, పొడిపొడిలాడుతూనే ఉంది. ఇప్పుడైతే దీన్ని ప్లేట్లో షిఫ్ట్ చేస్తాను. దీన్ని అయితే కాసేపు చల్లారి పెట్టుకోవాలండి. మిక్సీ వేసేయగానే బాక్సులో పెట్టేసుకోకూడదు. చల్లారిపోయినాక సీసాలకు తీసుకుంటున్నాను. దీనిలోకి పెట్టుకుంటే మనకి చాలా రోజులు స్టోర్ ఉంటుందండి ఇది. ఎప్పుడైనా ఫస్ట్ ముద్ద అయితే తింటే చాలా మంచిది. అందులో ఉసిరికాయ రోజు తింటే చాలా మంచిది కదండి. ఓకే ఫ్రెండ్స్, నా ఉసిరికాయతో కారపొడి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్కి టేస్ట్ చేయమని ఇచ్చానండి, వాళ్ళు టేస్ట్ చేసి నాకు రివ్యూ ఇచ్చారు, అది మీరు కూడా చూడండి.
నెయ్యి వేసుకొని పొడి అసలు స్మెల్ అయితే సూపర్ ఉంది. ఎప్పుడెప్పుడు తిందామని ఉంది నాకైతే ఆ స్మెల్ చూస్తుంటే. సో ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాక, ఎందుకో నాకు వీడియో తీసి పెట్టాలనిపించింది, అందుకోసం అని చెప్పి నేను వీడియో షూట్ చేస్తున్నాను. స్మెల్ చాలా టెంప్టింగ్ ఉంది అసలు. ఆహా, నిజంగా మస్తుంది ఇది. అసలు ఉసిరికాయ పొడి అంటే కూడా నమ్మరు, అంత బాగుంది టేస్ట్. పుల్ల పుల్లగా బాగుంది, సూపర్ ఉంది అక్క. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. అదిరిపోయింది. Thanks అక్క ఇచ్చినందుకు. బాయ్.
చాలా బాగుంది, సూపర్. మీరు కూడా ట్రై చేయండి, కానీ బాగుంది నిజంగా.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.